Uma vlogs and stories.
Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఏంటబ్బా డైరెక్ట్ ఆటో చేస్తుంది అనుకుంటారా? అవునండి, సింగోటం వెళ్తున్నాము గుడికి. మా తాత ఎప్పుడు లేని ఈరోజు ఎందుకో గుడికి వెళ్దామని అన్నాడు. ఆ ముందు రోజు నైటే చెప్పి పెట్టిండే నెక్స్ట్ డే గుడికి వెళ్దాము, మార్నింగ్ ఫాస్ట్గా రెడీ అయ్యామని. కానీ మాకు ఈరోజేమో ఆ పని ఈ పని లేచిన వెంటనే గగా వంట అంతా చూసుకునే వరకు టైం చాలా లేట్ అయింది, అది 10 ఏమో అయ్యింది. ఇంకా గుడికైతే 11:30కి ఇట్లా ఇంటికాడ నుంచి బయలుదేరింటిమి. పెద్ద దూరం ఏం కాదు కాబట్టి, పక్కూరు కాబట్టి నిజానంగా వెళ్ళినా వెళ్ళగలుగుతాం కదా. ఇంకా మా అమ్మమ్మ నాకు ఊరు చెరువు ముందు చూపిస్తుంది. నేను అది ఇంకా మొత్తం నిండుతుందేమో, ఎప్పుడు నిండుతుందని అడుగుతున్నా అమ్మమ్మ తాతని. ఇంకా మొత్తం పై వరకు రావు, అదే అది నిండడము, అది నిండి పక్క నుంచి అలుగు కూడా పోతుందని చెప్పిండ్రు. లాస్ట్ టైం నేను ఒక వ్లాగ్ చేసిన కదా, పక్కూరు చెరువు కట్ట నిండిపోయి అలుగెళ్తుందని, అది ఇదే ప్లేస్. ఇప్పుడు వాటర్ ఆగిపోయినాయి, కిందికి అయిపోయినాయేమో మరి నీళ్ళు. ఇంకా గుడికి అయితే వచ్చేసినాము, పెద్ద దూరం ఏం కాదు, ఆ చెరువు కట్ట ముందరనే గుడి కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా వ్యూ నేను కంప్లీట్గా చూపిస్తాను. అసలు ఈ గుడి దగ్గర వ్యూ ఎంత బాగుంటుందో. మాకు ఎప్పుడైనా చాలా గుడికి వెళ్ళాలనిపిస్తే ఫస్ట్ ఇక నరసింహస్వామి గుర్తుకొస్తాడు. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా ఎవరికైనా గుడికి వస్తే. ఈ గుడి దగ్గర ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది. మా అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఎద్దుల బండి మీద వచ్చి దర్శనం చేసుకుంటుండేనంట. జాతరలో మొత్తం తిరిగి అది ఇది వాళ్ళ ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా అప్పట్లో, అన్నీ చెప్తుండింది మా అమ్మమ్మ.
సీతాక చూడు.
ఇంతకుముందు దేవుని చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు బాగా చీకటి ఉంటుండేనంట. ఇప్పుడు కొంచెం లైట్నింగ్స్ పెట్టినారు, లైట్లన్నీ. మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి గుడికి తిరిగారు కాబట్టి అన్ని చైల్డ్హుడ్ మెమొరీస్ మొత్తం చెప్తుంది నాకు. వాళ్ళు తిరిగిన ప్లేస్ ఎక్కడికైతే వెళ్తామో మేము అక్కడికి అన్ని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎవరికి తెలియకుండా వీడియో తీసుకోవాలనుకున్నా కానీ ఆయన గుర్తుపట్టేసిండు పంతులు. వద్దమ్మా ఫస్ట్ కెమెరా ఆఫ్ చేసి అని చెప్తుంటే అసలు ఎట్లా గుర్తుపట్టిండ్రబ్బా అనుకున్నా నేను. కొందరు ఏమో వీడియో తీసుకోవడానికి యాక్సెప్ట్ చేస్తారు ఇప్పట్లాగా నేను ఇప్పుడు వీడియో తీసినట్టుగా, కానీ కొందరు అస్సలకే యాక్సెప్ట్ చేయరు. ఇంకా లోపల దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చేసినాము. ఇదంతా కంప్లీట్ వ్యూ మస్తు బాగుంటుంది వాటర్. మేము ఇంతకుముందు అందులో కూడా బాగానే ఆడుతుంటిమి. లాస్ట్ టైం ఎప్పుడో 3 మంత్స్ బ్యాక్ ఏమో వెళ్ళింటి, అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, 4 మంత్స్ బ్యాక్ అనుకుంటా. అప్పుడు వెళ్ళింటి, బాగా ఎంజాయ్ చేసినాం వాటర్లో.
మేము అప్పుడు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చెరువుల నుంచి గుండంలోకి నీళ్ళు వదిలినారు, అందుకని ఎక్కువ వాటర్ వచ్చినాయి కదా అన్నట్టుగా వెళ్ళింటిమి మేము. అప్పుడు కూడా మా అక్క వాళ్ళు వచ్చిన్నారు.
గుడి అయితే బాగా కన్స్ట్రక్షన్ అవుతుంది ఇంకా. అంటే ఇప్పుడు సాక్షి గణపతి దగ్గర మొత్తం రేకులేసి ఎట్లా చేస్తారో ఈ గుడి దగ్గర కూడా అట్లనే కన్స్ట్రక్ట్ చేస్తారంట. అంటే ఇప్పుడు
జాతర టైం వస్తుంది. జనవరిలో ప్రతి సంవత్సరం జనవరిలో జరుగుతుంది జాతర. అప్పుడు వచ్చినప్పుడల్లా జనాలందరూ బాగా ఇబ్బంది పడుతున్నారు ఎండలో ఉండి దర్శనం చేసుకోవాలి అని. అందుకే ఇట్లా ప్లాన్ గిట్ట చేసిండ్రేమో మరి. ఇంకా నాకైతే కంప్లీట్గా తెలియదు, కానీ ఇంకా బయట ఫోటో పెట్టినారు ఈ విధంగా చేస్తారు గుడి అన్నట్టుగా. అందుకు నేను చూసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇదేమో రథము, మొత్తం కవర్లు కట్టి పెట్టేసిండ్రు. జనవరి కరెక్ట్ సంక్రాంతి పండుగ రోజు మళ్ళీ రోజు అనుకుంటా తేరు లాగుతారు. డేట్ చూసుకొని తేరు లాగుతారు. ఇంక ఇక్కడ నరసింహస్వామి దగ్గర దర్శనం అయిపోయినాక మళ్ళీ గుట్ట ఎక్కుతున్నాము. అమ్మవారు అక్కడ పైన ఉంటుంది గుట్ట మీద. నాకు తెలిసి నేను అశ్వితమ్మ బర్త్డే అప్పుడు తీసిన వ్లాగ్లో చూయించింటా, కానీ అప్పుడు మాట్లాడడానికి పెద్ద కుదరలేదు. అందులో అప్పుడప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేయడం కాబట్టి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేకపోయింది. ఇప్పుడు కొంచెం అలవాటైంది కాబట్టి ఇంకా చూసిన వల్ల తెలిసిన వల్ల అని ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను. ఇది వ్యూ అయితే మస్తు మంచిగా అనిపిస్తుంది. అందరి ప్లేస్ని లచ్చిందేవమ్మ గుట్ట అని అంటారు. పెద్ద దూరం ఏముండదు. నరసింహస్వామి కింద అంటే ఒక 1 కిలోమీటర్ ఉండొచ్చు అంతే, 1.5 కిలోమీటర్. ఇంకా పైకి ఎక్కి దర్శనం చేసుకోవాలి అమ్మవారిని. ఇక్కడ నుంచి మస్తు మంచిగా కనిపిస్తుంది. పచ్చని పొలాలు, అసలు ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. అక్కడి నుంచి అసలు కదలబుద్దే కాదు. ఇంకా ఈవినింగ్ టైం కూడా రావాలి, అది కూడా క్లైమేట్ కొంచెం నార్మల్గా కూల్గా ఉన్నప్పుడు వస్తే ఇంకా సూపర్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది కాబట్టి వచ్చిన వాళ్ళందరూ సెల్ఫీస్ వీడియోస్ బాగా తీసుకుంటారు. ఇక్కడ నేను చూపించేది మొత్తం సింగోటం చెరువే, చాలా పెద్దగా ఉంటుంది చెరువు. ఎక్కడెక్కడి నుంచో ఏ ఏ ఊర్లో మొత్తం కలుపుకొని ఉంటుంది ఇది.
మాకు పెళ్ళైన కొత్తలో ఇంటి దగ్గర బోర్ అనిపిస్తుంది, ఎక్కడైనా వెళ్దామని నేను మా ఆయనను అడిగితే నన్ను ఈ ప్లేస్కి తీసుకొచ్చినాడు. అది కూడా నేను వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ వెజ్ మంచూరియా కొనుక్కొచ్చుకొని ఈడికొచ్చి ఈ ప్లేస్ దగ్గర కూర్చొని తిన్నాము. అసలు చాలా మంచిగా అనిపించింది. ఆ రోజు ఇంకా వెదర్ చాలా బాగున్నది, కూల్గా వర్షం పడే ముందు ఎట్లుంటుందో అట్లా ఉండిన్నది. ఇంకా వేడి వేడిగా మంచూరియా తింటుంటే చాలా మంచిగా అనిపించింది ఆ చల్ల గాలికి. అందులో అప్పుడు ఈవినింగ్ టైం వచ్చింటిమి కదా మేము. ఈవినింగ్ టైం గుడికి ఎవరు పెద్దగా రారు కదా, అంటే ఒక 3:30 4 o'clock ఆ టైంలో. అందుకే మా కాడికి మేము చాలా మంచిగా అనిపించింది. మ్యారేజ్ అయినాక కొత్తలో మేము ఎక్కడైనా తిరిగినామంటే ఇంకా ఈ గుడి తప్ప వేరే ఎక్కడ తిప్పలేదు మా ఆయన. ఇంకొకటి సోమశిల పోయింటిమి, అది కూడా పెళ్ళైన తర్వాత ఫోటోషూట్ కోసం అని పోయినాము. ఇంకంతే. మళ్ళీ నెక్స్ట్ టైం మేమిద్దరం కాడికి పోయినదంటే సోమశిలనే పోయినాం, కానీ మధ్యలో వరకే పోయేసి వచ్చినాం, రోడ్డు మధ్యలో. అది కూడా ఫొటోస్ దిగనీకి మాత్రమే పోయి ఫొటోస్ దిగి ఇట్లా మొత్తం అక్కడ బాగుంటుంది కదా వ్యూ, ఇక ఫొటోస్ దిగి రిటర్న్ వచ్చింటిమి. ఇంక ఎప్పుడు వెళ్ళినా కూడా ఫ్యామిలీతో పాటే వెళ్తున్నాము. పెద్ద మేమిద్దరం మ్యారేజ్ అయినాక సపరేట్గా తిరగడం అంటూ ఏం లేదు.
ఎందుకో అసలు టైం కూడా కుదరలేదు. అప్పుడు మాకు ఇంకా కళ్ళు ఉండే అమ్మేది. ఆ కళ్ళు పని ఎక్కువ ఉంటుండే. మా హస్బెండ్ కళ్ళు కలపడం కానీ, కళ్ళు నించడం కానీ, ఇంకా అట్లా. నేను నా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నా, మా తాత ఏడికి పోయినా ఖచ్చితంగా ఉరుకులాడించే మనిషే. కానీ ఈసారి ఎందుకు అసలు ఎంత నిదానంగా దర్శనం చేపించిండో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా మా తాత ఈ విధంగా ఉంటాడని. నేను ఇంకా ఇంటి దగ్గర పరిశాలనే ఉన్నా. అసలు ఎందుకు తాత గుడికి పోదామని అన్నాడో నాకు అర్థం కాలేదు. నిజంగా అసలు ఏడికి పోవాలన్నా కూడా మా తాత అంత ఈజీగా ఒప్పుకోని మనిషి. చెప్పి మరీ తీసుకెళ్ళిండు. అది కూడా అస్సలకి ఉరుకులాడివ్వలేదు. నిదానంగా దర్శనం చేపించిండు. అది ఇది అని నాకు అన్నీ అది ఇది చెప్పిండు, మంచిగా చూపించిండు. మమ్మల్ని మాత్రం అసలు ఎంత మంచిగా చూసుకుంటారో మా తాత. ఎట్లా ఉన్నా సరే నన్ను అమ్మ అమ్మ అని పిలుస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పేరెంట్స్ని మిస్ అయిన ఫీలింగ్ వీళ్ళని చూస్తే నాకు అస్సలకి అనిపించదు. నేను ఇన్నిసార్లు అయింది కదా ఇన్ని వీడియోస్ పెట్టబట్టి, నేను ఇంత ఫ్రెండ్లీగా ఇంత ఫ్రీగా ఎట్లా అసలు ఎలా చేసుకోగలుగుతున్నాను అనేది నాకు తెలిసి మీకు అర్థం అవుతుండొచ్చు. నాకు వాళ్ళ సపోర్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా కెమెరా ఓపెన్ చేసినంటే పెద్ద ఇది ఏం చెయ్యరు, ఖచ్చితంగా కెమెరా ఫ్రెండ్లీగానే ఉంటారు.
ఇంత పెద్ద గుడి కాడ నీకు ఈడ ప్లేస్ దొరికింది.
ఆడ అందరు మంది ఉన్నారు, నేను ఎదుర్కొంటా.
అతిత ఏం చేస్తున్నావు?
ఇంకా ఉంటుంది. ఇంకా చూడు ఒకడు.
ఏం తింటున్నావు అశ్విత? ఎవరు ఇచ్చిండ్రు అది?
మేము కొబ్బరికాయ తినుకుంటా మేము ఉంటే మా తాత పనిలో మా తాత ఉన్నాడు. ఆటో స్టార్ట్ చేసినాక ఏం పాట పెడతాము, ఆ పాట అయిపోయినాక నేను నెక్స్ట్ ఏం పాట పెట్టానా ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఎప్పుడు యూట్యూబ్లోనే మునిగిపోతాడు తాత. ఆటో ఎక్కిందంటే ఆటో స్టార్ట్ చేస్తే ఆ పాటలు మాత్రం పక్కా.
నాదది. అదే నాన్నమ్మ ఇచ్చింది చూడు, ఇది నాకు ఇచ్చేయి.
అసలు పాటలు లేనిది మా తాత ఆటో నడవనే నడవదు. అంత దూరం నుంచి వస్తుంటేనే మాకు ఇంటి దగ్గర క్లియర్గా వినిపిస్తుంది తాత ఆటో పాటలు. మళ్ళీ అది కూడా ఫోక్ సాంగ్, సౌండ్ మాత్రం చిన్నగా పెట్టాడు, మా వైపు దగ్గర వెళ్ళిపోతుంటుంది. చాలామందికి ఇంట్రెస్ట్ కూడా అనిపిస్తుంది మా తాత ఆటోలో ఎక్కాలంటే. ఎక్కిన వెంటనే పాటలు పెడతాడు కదా, మస్తు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది మస్తు మందికి. మా బుడ్డమ్మ కూడా ఆటో సౌండ్ విన్నదంటే ఖతం ఇంటి దగ్గరనే డ్యాన్స్ మొదలెడుతుంది.
భూమికి చేయబెట్టి ఎట్లా కూర్చుంది
ఇంకా చూడు.
తాత చేత కాలికి దుమ్మంటిందంట.
మేడం కాలికి దుమ్మంటిందంట, దులపమని మా తాతకి చెప్తుంది అది. నేను చెప్తున్నా ఇక మా తాతకి. నన్ను చూస్తే కోతి కొబ్బరి పట్టుకొని కూర్చున్నట్టుగా అనిపిస్తుంది కదా. వాళ్ళు ఏదో అంతా సీరియస్గా మాట్లాడుతున్నారు పక్కన వాళ్ళు, ఏమైంటుందబ్బా అని చూసుకుంటా కూర్చున్నాను. ఇది ఇంకా రాజావారి కోటనంట. మా అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు స్కూల్లో జెండా వందనం వచ్చిందంటే ఈడికి తీసుకొస్తుండేనంట రాజావారి కోట దగ్గరికి.
తీసుకొచ్చి ఇక్కడ బాగా తిప్పి దర్శనం చేపించి మళ్ళీ తీసుకుపోతుండేనంట అమ్మ వాళ్ళని. లాస్ట్ టైం అమ్మ వచ్చినప్పుడు చెప్పింది నాకు. ఈడ మాత్రం పైసలకి భలే విసుగు పుట్టిస్తారు ఆడ ఉన్న వాళ్ళు. కనీసం 10 రూపీస్ వేస్తే కూడా తీసుకోరు, 20, 30 అడుగుతారు. మళ్ళీ దానికి కూడా కొట్లాడతారు, అది ఇది అని బ్యాడ్ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళు కనీసం కష్టపడన్నా పని చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. ఎందుకు అట్లా ఒకరు ఇచ్చినవి తీసుకోరు, తక్కువైనాయి అని అరుస్తారు. అట్లా అని ఇచ్చినా కూడా ఒకరికొకరు పంచుకోమని కొట్లాడతారు. ఇంకా అన్నిటికి ప్రాబ్లమే అంటే వాళ్ళతో ఇంకెవరేం చేస్తారబ్బా. కానీ భలే హెడేక్ తెప్పిస్తారు. ఇచ్చిన కాడికి తీసుకొని మాత్రం అస్సలకి పోరు, బాగా సతాయిస్తుంటారు. ఇక్కడ కూడా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చినామో లేదో మాకన్నా ముందు ఆటో దగ్గరకు వచ్చి వాళ్ళే నిలబడ్డారు.
మా తాత ఆటో ఎక్కిన వెంటనే ఫోక్ సాంగ్స్ స్టార్ట్ చేసిండు. గుడి కాడికి ఏం అనలేదు, కొంచెం ముందరికి వచ్చినాక ఇక పాటలు పెట్టిండు. బుడ్డామెనేమో డ్యాన్స్ చేస్తుంది కూర్చొని. నిజంగా ఫోక్ సాంగ్స్ అయితే అసలు ఏమన్నా వింటాడా మా తాత. ఇట్లా రిలీజ్ అయిందో లేదో అట్లా వింటే ఆటోలోకి ఎక్కాల్సిందేగా పాట. ఓ దిక్కు ఆటో నడుపుకుంటూనే ఓ దిక్కు అశ్వితమ్మని పిలుస్తుంటాడు. అది ఆటోలో ఉందంటే. జమ్మి చెట్టు ప్రతి దసరాకి ఆడ పూజలు చేస్తుంటారు జమ్మి చెట్టుకి. ఈడనే ఎక్కువ జనం ఉంటారు ఆ టైంలో. ఇంకా ఆడ చూపించిన కదా గుట్ట మీద అమ్మవారు, ఇంకా ఇక్కడ స్వామివారు ఉంటారు. ఈడ ఫస్ట్ దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇక డైరెక్ట్ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ అన్నదానం కూడా పెడతారు. గుడికి వచ్చిన వాళ్ళకి మధ్యాహ్నం పూట భోజనము ఖచ్చితంగా పెడతారు. అక్కడ చాలా మంది ఉన్నారు, తింటున్నారు. ప్రతిరోజు పెడతారు. ఇంకా ఈ గుడికి శనివారం నాడు, సోమవారం నాడు అనుకుంటా, శనివారం నాడైతే చాలా మంది ఉంటారు. మేము వెళ్ళింది కూడా శనివారం రోజే. డైలీ పెడతారు కాబట్టి మస్తు మందే తింటారు అక్కడ. ఎవరైనా మధ్యాహ్నం పూట ఎక్కడైనా ఆటోలు నడిపేవారు ఎవరైనా సరే తినాలనిపిస్తే ఖచ్చితంగా ఇక వెళ్ళి తింటారు. ఫుడ్ కూడా బాగుంటుందంట. మా హస్బెండ్ వాళ్ళు కూడా ఇంతకుముందు ఎప్పుడో తిన్నారంట. మాలలో కూడా తిన్నామని అన్నారు. మంచిగా చేస్తారంట శుభ్రంగా, అందుకోసమని. ఇంకా ఇంటికి అయితే వచ్చేసినాము. దూరం ఏం లేదు కాబట్టి ఇట్లా పోయి ఇట్లా వచ్చేదే. మేము వచ్చే వరకు కూడా మా ఆయన రాలేదు, ఎక్కడనో పని ఉందని బయటకు వెళ్ళినాడంట. ఆటో కూడా ఇంటి దగ్గరనే ఉంది. ఈ వినాయకుల పండుగ వచ్చిందంటే మా ఆయన నాకు మాత్రం అస్సలకి దొరకడు. రాత్రి ఎప్పుడో వస్తాడు, పొద్దుగాల ఎప్పుడో వెళ్ళిపోతాడు. ఆ వినాయకుడి పని చూసుకోవడానికే ఆయనకు టైం సరిపోతుంది. ఇప్పుడు కూడా వినాయకుడి దగ్గరికి వచ్చింది కదా పండుగ, ఇంకా వినాయకుల కోసం తిరుగుడే సరిపోయింది తనకి. ఎప్పుడు వస్తుండో అర్థమవుతలేదు, ఎప్పుడు పోతున్నాడో అర్థమవుతలేదు.
మాకు ఇంట్లో ఒట్టికారం అయిపోయింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము ఎండబెట్టాలని, రోజు గుర్తుకుంటలేదు. ఇంక ఇప్పుడు వచ్చిన వెంటనే మా అమ్మమ్మ ఎండబెడుతుంది. ఇంతకుముందు ఎప్పుడో అశ్విత బర్త్డే అప్పుడు అనుకుంటా కొట్టించింది అమ్మమ్మ. మళ్ళీ ఇప్పుడు ఇన్ని నెలలేమో వచ్చింది, 3 నెలలు 4-5 నెలలేమో వచ్చింది. మళ్ళీ ఇంకా ఇప్పుడు ఈసారి కొట్టించుకుంటే గాన మళ్ళీ సంక్రాంతి తర్వాత ఇట్లా కొట్టించుకోవాల్సింది ఉంటుంది.
నాకు పప్పుల్లో పోసేసేటప్పుడు ఒట్టికాయ ఉంటే చాలా ఇష్టం. ఇంకా చట్నీలు చేసుకున్నప్పుడు ఇట్లా ఒట్టికాయలు తిరగవాతలు వేసుకుంటే మస్తు మంచిగా అనిపిస్తుంది కదా టేస్ట్.
ఎల్లిపాయ కారంలో కూడా ఇట్లా ఒట్టికాయని నూనెలో బాగా వేయించి గాన తింటే ఎంత బాగుంటుందో టేస్ట్, నాకు మస్తు ఇష్టము. మా చెట్లకి ఇక బెండకాయలు అయితే కాసినాయి, ఫుల్ హ్యాపీ. ఇంకా నేను ఇవి బెండ పులుసు చేసుకోవాలనుకున్నా. అసలు నాకు తెలిసి సంవత్సరంకి ఎక్కువనే అయిపోయింది బెండకాయ పులుసు చెయ్యక ఇంట్లో. నేను మర్చిపోయినా అసలు. మా అమ్మమ్మ ఇప్పుడు కూడా 4 కాయలేమో అవుతాయి పులుసు పెట్టుకుందామని అన్నది. అప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యో బెండకాయ పులుసు అసలు ఇన్ని రోజులు మర్చిపోయాను అనుకున్నా. నేను ప్రెగ్నెన్సీలో బెండకాయ పులుసు అసలు ఎంతగానం చేసుకొని తిన్నానో, నాకు బాగా క్రేవింగ్స్ ఉంటుండే దాని మీద. వెళ్ళేటప్పుడు అసలు ఒక్క పని అంటే ఒక పని కూడా ముట్టలేదు, జస్ట్ తిన్నాము. అంటే కిచెన్లో సదరడం ఒకటే పని, అంటే లేచినప్పటి నుంచి పెద్ద పనే ఉండింది. కానీ ఇవన్నీ సదురుకోలేదు, వచ్చినాక చూసుకుందామని.
ఇంకింతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.